C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తలోని ముఖ్యాంశాలు. బీసీ ఉద్యమాన్ని బలోపేతం చేసే శక్తి మహిళలదే. రాజకీయాల్లో సమాన వాటా కోసం పోరాడదాం. ఎన్నికల్లో ప్రతి బీసీ మహిళ పోటీకి సిద్ధం కావాలి. బీసీ సంఘం జాతీయ కార్యవర్గ సభ్యులు కందుకూరి రాజ్ కుమార్. సోఫా రిపేర్ దుకాణంలో అగ్ని ప్రమాదం, భారీగా ఎగిసిపడిన మంటలు. బీసీ ఉద్యమాన్ని బలోపేతం చేసే శక్తి మహిళలదే అని బీసీ సంఘం జాతీయ కార్యవర్గ సభ్యులు కందుకూరి రాజ్ కుమార్ అన్నారు. రాజకీయాల్లో సమాన వాటా కోసం కలిసికట్టుగా పోరాడదామని పిలుపునిచ్చారు. మంగళవారం తాండూరు పట్టణంలోని విశాల్ మార్ట్ వద్ద బీసీ సంఘం తాండూరు నియోజకవర్గ అధ్యక్షురాలు అనిత ఆధ్వర్యంలో నియోజకవర్గ మహిళా కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జాతీయ కార్యవర్గ సభ్యులు కందుకూరి రాజ్ కుమార్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సయ్యద్ షుకూర్, బీసీ సంఘం జిల్లా మహిళా అధ్యక్షురాలు మధులత పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ డెబ్బై ఏడు ఏండ్ల భారత స్వాతంత్రంలో బీసీలకు సమాన వాటా దక్కకపోవడం శోచనీయమని అన్నారు. అగ్రకులాలే క్రియాశీలకంగా ఎదిగి బీసీలను బిచ్చగాళ్లలాగానే చూస్తున్నారని మండిపడ్డారు. రాజకీయాల్లో బీసీలకు సమాన వాటా దక్కాలంటే పార్టీలు కులమతాలు పక్కన పెట్టి ఉద్యమించాలని పిలుపునిచ్చారు. బీసీల ఉద్యమాన్ని బలోపేతం చేసే శక్తి మహిళల్లో ఉందని అన్నారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో జనరల్ వచ్చే ప్రతి చోట మహిళలు పోటీ చేసేందుకు సిద్ధం కావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఉపాధ్యక్షురాలు మంజుల, విజయలక్ష్మి, కార్యదర్శి జగదీశ్వరి, నాయకోటి జ్యోతి, బషీరాబాద్ మండల అధ్యక్షురాలు వీరమణి, పెద్దేముల్ మండల అధ్యక్షురాలు శివలీల, మండలాల అధ్యక్షులు నరేందర్ ముదిరాజ్, లక్ష్మణ్ చారి, శ్రావణ్, మాజీ ఎంపీటీసీ శ్రీనివాస్, బీసీ విద్యార్థి నాయకులు యాసర్, సోషల్ మీడియా ఇన్ఛార్జ్ బసవరాజ్, యువ నాయకులు రాము ముదిరాజ్, గిరిజాపురం రమేష్, పరమేష్, నాయి వివేక్, వివిధ మండలాల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రాజ్ కుమార్ అంకుల్కి మరి సుఖ్ అంకుల్కి ధన్యవాదాలు. ఎందుకు అంటే తాండూరులో తాండూరులో సాయం చేశారు. ఇంకా బాగా సాయం చేయాలని కోరుకుంటున్నాను. మరి మనము ఇలానే ఉన్నామంటే మరి అంబేద్కర్ మనము వాళ్ళే వాళ్ళు వాళ్ళ మనము వాళ్ళ బాటలో నడుద్దాం. Thank you.
మహిళా అధ్యక్షురాలని మరియు మహిళల్ని అన్నింటిలో ముందుంచాలని చెప్పేసి మరి రాజ్ కుమార్ అన్న గారు మరి బీసీ సంఘం తరఫున ఈ యొక్క సంఘాలన్నింటినీ కూడా మొత్తం సంఘాలన్నింటినీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందుకు ప్రత్యేకంగా రాజ్ కుమార్ అన్న గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఇక్కడ ఉన్న మహిళామూర్తులందరూ అంటే స్త్రీ వినా స్త్రీయే జననం నాస్తి, వినా స్త్రీయే గమనం నాస్తి, వినా స్త్రీయే జీవం నాస్తి, వినా స్త్రీయే సృష్టి సృష్టియే నవనాస్తి. అంటే స్త్రీ లేనిదే జననం లేదు, స్త్రీ లేనిదే జీవనం లేదు, స్త్రీ లేనిదే గమనం లేదు. మరి స్త్రీ అనేది లేనిది ఈ సృష్టి అనేది లేదు అనేది ఎంత నిజమో అదందరికీ కూడా ఇప్పుడున్న మహిళామూర్తులందరికీ కూడా తెలుసు. కాబట్టి ప్రతి ఒక్క సమావేశంలో మహిళామూర్తులను ముందుంచి మరి వారి వెనుక మేమందరం కూడా ఉండి మరి బీసీ సంఘానికి ఖచ్చితంగా బీసీ సంఘ బలోపేతానికి కూడా కృషి చేస్తామని చెప్పేసి తెలుసుకుంటూ, ఆకాశంలో సగం, అవకాశంలో సగం, మరి అన్నింటిలో సగం అన్న మరి చైతన్యంగా ఉంటూ మరి రానున్న బీసీ సమావేశంలో అందరూ కూడా మీరందరూ కూడా ఎక్కువ సంఖ్యలో పాల్గొని మరి బీసీలందరూ కూడా రాజ్యాధికారం దిశగా ప్రయత్న ప్రయాణం.
బిడ్డ గౌరవ పెద్దలు రాజన్న గారికి హృదయపూర్వకంగా మరొకసారి నమస్కారం తెలియజేస్తూ, మరి తాండూరు ప్రాంత ప్రజలకు బీసీల యొక్క ఐక్యత, బీసీల యొక్క జెండా, బీసీల యొక్క ఎజెండాను గుర్తు చేయడానికి ఒక వీరమాత రాజన్నని మన కోసం కన్నదని నేను భావిస్తూ, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రాజన్న నిర్వహించినటువంటి తల్లిదండ్రులకు ఒక్కసారి మన కరతాళ ధ్వనులతోటి వారికి మనం సాధారణంగా మొక్కాలని వారి పాదాలకు అభివందనాలు తెలపాలని మొక్కుతున్నాను. అదేవిధంగా మరి సమాజం లోపల కొడుకుగా తన బాధ్యతలను నిర్వర్తిస్తూ తన తల్లిదండ్రుల పేరును ప్రఖ్యాతను ముందుకు తీసుకెళ్తున్నటువంటి రాజన్న గారు కూడా మన చప్పట్లతోటి వారికి కూడా శుభాభివందనాలు తెలపాలి. అదేవిధంగా ఈ సభ మహిళల కోసం ఉంది కాబట్టి మహిళల వారు బయటికి అడుగు పెడితే ఏ సమయం వస్తారో తెలియదు. మరి వారికి వీర తిలకం దిద్ది బీసీలను మమేకం చేస్తూ అని ముందుకు నడుపు అని వీరకం వీర తిలకం దిద్దినటువంటి మా వదినమ్మ మా వదినమ్మ గారికి కూడా ఒక్కసారి మనం అందరం కూడా చప్పట్లతోని వారికి కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తామని కోరుతా ఉన్నాం. ఎందుకంటే సమాజం కోసం వచ్చిన ఏ ఒక్కరు కూడా కుటుంబ నేపథ్యానికి చాలా దూరం ఉంటారు, కుటుంబాన్ని మర్చిపోతారు. మరి కుటుంబాన్ని విడిచి మరి సమాజం కోసం రావాలంటే ఆరు నిమిషాలు కష్టపడాల్సి వస్తుంది. కాబట్టి వారిని కూడా మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. అదేవిధంగా మరి బీసీ జెండాను ఎజెండాను మోస్తూ బీసీల యొక్క జనాభా ఎక్కువ ఉన్నప్పటికీ మరి మనం ఎక్కడో కొంత తొక్కబడుతున్నాం, ఎక్కడో కొంత రాజ్యాధికారాన్ని సాధించలేకపోతున్నాం. ఇవన్నిటికీ మూలం మన లోపల ఐక్యత లోపం. ఈ ఐక్యతను సాధించడానికి మరి మన బీసీల యొక్క బాధ్యతను రాజన్న గారు భుజాలపైన వేసుకొని మరి తాండూరు ప్రాంత ప్రజలకు పిలిస్తే పలికే రాజన్నగా ఈ రోజు మన తాండూరు ప్రజల ముద్దు బిడ్డగా ఏర్పాటు కావడం మనకు సంతోషకరమైన విషయం.
ఇచ్చిండ్రు. నా మీద నమ్మకంతో ఈ రోజు నాకు ఈ పోస్ట్ ఇచ్చినందుకు రాజన్న గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రోజు మనం బీసీ అంటే ఏంటి అని మనం నిరూపించుకోవాలి. ఈ రోజు మహిళలు ఇంతమంది ఉన్నామంటే ఎక్కడ ఏ మీటింగ్ ఉన్నదంటే మనం ముందుకు వెళ్ళాలి. మహిళలు మనం భయపడద్దు, ముందుకెళ్ళి పోరాడాలి. నేను కూడా ఒకప్పుడు ఇంట్లో ఉండేదాన్ని, సర్పంచ్ చేశాను, అదేవిధంగా భయపడేదాన్ని. ఈ రోజు బీసీ అధ్యక్షురాలుగా ఉన్నానంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరి ఆశీర్వాదాలు ఉన్నాయని అనుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
మన ఓటు మనం వేసుకొని బీసీల రాజ్యాధికారం సాధించాలని చెప్పేసి ఒకటే కోరిక. అదే ఇతర వాళ్ళని ఎందుకు ఇచ్చేయాలి? మన ఓటు మనమే వేసుకొని మనమే రాజ్యాధికారం చేసుకోవాలి కదా. మనం బీసీలమా కాదా? బీసీలం అయితే మన ఓటు మనమే వేసుకొని మనమే ఒక ఎమ్మెల్యే ఎందుకు కావద్దు? మనమే ఒక ఎంపీపీ ఎందుకు కావద్దు? మనమే ఒక ఎంపీటీసీ ఎందుకు కావద్దు? ఎందుకు వెనక్కి తగ్గుతున్నారు మహిళలందరూ? మనం ఒక బీసీ మహిళగా పోరాడాల్సింది. ప్రతి ఒక్క మహిళ కూడా ఇంటి దగ్గర బయటికి వెళ్ళి బీసీల అనేది నిరూపించుకోవాలి. ఏ ఎలక్షన్ అయినా వదులుకోవద్దు. ప్రతి ఒక్క దాంట్లో ముందరుండి పోరాడాల్సిన అవసరం మనకి ఎప్పుడైనా ఉన్నది కాబట్టి అందరికీ తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అధ్యక్షురాలుగా అవకాశం కల్పించినందున అన్న వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
వైట్ పేపర్లు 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 కనీసం పేపర్ అని ఇయ్యరా రాసుకునికే.
మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా నా తోటి మహిళలను చైతన్యపరుస్తారని, ముందుకు తీసుకెళ్తారని ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు.
అందరూ వెనుకంజుంటారు కాబట్టి ఇంకా మహిళలు ముందుకు వచ్చి సాధించాలని మా పైన నమ్మకంతో ఆశీష్ అన్న గారు, రాజన్న గారు పెట్టుకొని మాకు ఈ పోస్టులు ఇవ్వడంతో మేమందరం చాలా సంతోషం. మహిళలు బీసీలో వెనుక మహిళలు ఇంకా వెనుకందున్నాం కాబట్టి మా మహిళలను గుర్తించి ముందుకు తెచ్చి ఇలా ఇవ్వడంతో మా మహిళలు అందరం మన బీసీ సంఘానికి ఎంతో చేయాలని ఆశిస్తున్నాను. తప్పకుండా నేను కూడా మన సంఘానికి ఎంతో చేస్తానని నాపై నమ్మకం పెట్టుకున్నందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. అందరినీ నూతనంగా ఎన్నుకున్న వాళ్ళకి కంగ్రాచులేషన్. ఇంకా మేము వచ్చి ఇంకా మహిళలు ఇప్పుడు ఇంత వచ్చింది, ఇంకా ఎన్నో రావాలి. మన రాజకీయ పరంగా ఉంటేనే మహిళలు ఏవైనా సాధిస్తాం. కాబట్టి మనం కూడా రానున్న రోజుల్లో మహిళలు ప్రతి ఒక్క దాంట్లో ఉండి మనం కలిసికట్టుగా మన బీసీలకు సహాయం చేద్దాం. మనం ఐకమత్యంతో ఉంటేనే మనం ఏదైనా సాధిస్తాం. మనం బీసీలం అందరం ఐకమత్యంగా ఉండి ఎవరున్నా మన బీసీలకు సపోర్ట్ చేసి వాళ్ళని ముందందించి మన బీసీ సంఘానికి న్యాయం చేసి కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
వందల మంది ఎక్కడో వెళ్తే అందులో వంద మంది వరకు బీసీ మహిళలు వచ్చారు. నిజంగా కూడా అక్కడ ఏదైతే రవీంద్ర భారతి రవీంద్ర భారతిలో ఒక బీసీ సమావేశం ఏర్పాటు చేస్తే మరి అక్కడ చూస్తుంటే చాలా మంది విద్యార్థులు వాళ్ళే ఉన్నారు. కేవలం కేవలం మహిళలు, మరి కొంచెం పెద్ద మనుషులు, యువకులు కేవలం మూడు వందల మంది వరకు తాండూరు వాళ్ళు ఉంటే అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర నాయకత్వం అంతా కూడా పక్కన అయిపోయింది. ఎంత బలంగా ఉంది తాండూరులో బీసీ సంఘం అంటే, ఎంత బలంగా ఉంది అని చెప్పేసి ఈ రోజు తాండూరు అంటే మరి రాష్ట్ర నాయకత్వానికి కానీ జాతీయ నాయకత్వానికి కానీ బీసీ అంటే బీ తాండూరే అని, తాండూరు అంటే బీసీ అని చెప్పేసి వాళ్ళు అనుకున్న పరిస్థితి ఈరోజు మనకు కనిపిస్తా ఉన్నాం. మీరందరూ కూడా రాబోయే రోజుల పూట ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా ఉత్సాహంగా ముందుకొచ్చి ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈరోజు గర్వంగా చెప్తా ఉన్నా. మీకు అందరికీ తెలుసు, ఈరోజు తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే మరి మీకు అందరికీ ఎంతమందికి are Krishna తెలుసమ్మా? Are Krishna ఎవరు తెలుసు? బీసీ ఉద్యమ నేత, పార్లమెంట్ సభ్యులు. ఒక్కసారి దయచేసి are Krishna ఎవరంటే బీసీల కోసం తన జీవితాన్నే త్యాగం చేసిన మహోన్నతమైన వ్యక్తి are Krishna. అక్కడ ఉన్నదిగా పులిలాగా గడ్డందా, గడ్డం ఉంది, తెల్ల గడ్డం ఉంది, పులిలాగా కనబడుతుందా, సింహంలాగా? ఆయననే మన బీసీ ఉద్యమ నేత are Krishnaiah. ఈ రోజు పిల్లలు హాస్టల్లో చదువుతున్నా, స్కూళ్ళలో చదువుతున్నా పిల్లలకందరికీ కూడా సన్నబియ్యం పెడుతున్నారంటే అది are Krishnaiah పోరాటాల వల్లే మన పిల్లలు మరి స్కూళ్ళలో హాస్టల్లో సన్నబియ్యం తింటున్నారంటే are Krishna పోరాటాల వల్లే అని ఈరోజు గర్వంగా చెప్తా ఉన్నా. దాదాపు యాభై సంవత్సరాలుగా నిరంతరం మరి నా పిల్లలు చదవాలి, నా విద్యార్థులు మంచి స్థానంలో ఉండాలని అని చెప్పేసి అనేక సందర్భాలలో కొట్లాడి ఏ ప్రభుత్వం వచ్చినా ఏ పార్టీ వచ్చినా పార్టీలకు సంబంధం లేకుండా అనేక సందర్భాల్లో కొట్లాడి మనకి ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొస్తున్నటువంటి గొప్ప మహోన్నత భావాలు కలిగిన బీసీ ఉద్యమ నేత are Krishnaiah అని చెప్పి ఈరోజు గర్వంగా చెప్తా ఉన్నా. ఆయన ఆయన నేతృత్వంలోనే ఈరోజు తాండూరు బీసీ సంఘం పనిచేస్తుంది.
సోఫా రిపేర్లు చేసే దుకాణంలో అగ్ని ప్రమాదం జరిగింది. ఈ సంఘటన మంగళవారం తాండూరు పట్టణంలో చోటు చేసుకుంది. పట్టణంలోని శివాచౌక్ నుంచి మల్లెట్పల్లి వెళ్లే మార్గంలో మహమ్మద్ అబ్దుల్ రెహమాన్ అనే వ్యక్తి సోనియా రెగ్జిన్ సోఫా ఫర్నిచర్ రిపేర్ దుకాణం నిర్వహిస్తున్నారు. మంగళవారం ఉదయం వేళ షాపులో అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. చూస్తుండగానే మంటలు షాపు మొత్తం వ్యాపించాయి. మంటలు భారీగా ఎగిసిపడ్డాయి. విషయం తెలుసుకున్న అగ్నిమాపక సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకొని మంటలను ఆర్పే ప్రయత్నం చేశారు.
వార్డు మాజీ కౌన్సిలర్ ప్రభాకర్ గౌడ్ కూడా సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక సేవలు అందించారు. ప్రమాదం జరిగిన దుకాణానికి పక్కనే ప్రైవేట్ స్కూల్ కొనసాగుతుంది. ప్రమాదం జరిగిన వెంటనే యాజమాన్యం అప్రమత్తమై పిల్లలను స్కూల్ నుంచి బయటకు తరలించారు. మరోవైపు అగ్ని ప్రమాదానికి యజమాని నిర్లక్ష్యమే కారణమని స్థానికులు ఆరోపించారు. అయితే ఈ అగ్ని ప్రమాదంలో సుమారు నాలుగు లక్షల వరకు ఆస్తి నష్టం జరిగినట్లు యజమాని మీడియా ముందు వాపోయాడు.
अच्छा।
జరుగు బాబు, జరుగు.
అరే జరగండి ఇంటికి.
पूरा वो पेट्रोल का सामान रहता, वो उसमें क्या रहते, लकड़ियाँ रहते, वो नारियल का गुंजी रहता, सब अंगार में जलने वाला आइटम है।
क्या क्या रहा था अंदर में? नए थे वो पूरा
वो तीन चार पाँच छः लाख का है पूरा जल गया।
आप थे अंदर?
नहीं था जी, मैं तो बुझा था नहीं अंदर।
हाँ, नहीं, कैसा लगा, कैसा हो?
ऐसा लगा कि वो शॉर्ट सर्किट हुआ कि ऊपर काम कर रहा क्या है, कौन तो सिगरेट विगरेट फेंके क्या है।
कौन इतला दिया तुम्हारे को?
निसार भाई। हाँ नहीं जला, मैं बाहर जला नहीं था,
कितने
షాప్ పేరు ఏం పేరు రే?
बाहर रोड पे जला
रहमान भाई, कितने कितने साल हो गए ये?
షాప్ నేమ్, షాప్ పేరు ఏం పేరు?
सानिया रेजिन।
సానియా.
कितने साल हो गए रहमान भाई?
मैं यहाँ आके बारह साल हुआ, पहले यहाँ था, वहाँ से शिवाजी चौक
हाँ।
आपका रहमान, रहमान आपका नाम?
चला। मोहम्मद अब्दुल रहमान।
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.